ఇక్కడ పవర్స్ బై డిఫాల్ట్ గా వచ్చిన పవర్స్ సాయికి, ఐషాకి అయితే రిటైన్ అయిపోయాయి అందరు ఓజీస్ పరంగా కానీ లేకపోతే ఆడియన్స్ పరంగా కానీ. అండ్ మాధురి పవర్ కూడా తీసేశారు as per OGs and audience. తన దగ్గర ఆ పవర్ ఉంటే కరెక్ట్ గా యూజ్ చేయలేకపోతుంది అని చెప్పేసి చెప్పడము. అంతేకాకుండా దివ్య దగ్గర నుంచి రేషన్ తీసుకొని మాధురికి ఇచ్చారు నాగార్జున గారు. దానికి ఒక చిన్న కాంపిటీషన్ టాస్క్ లాగా పెట్టారు. సో ఎవరు కరెక్ట్ గా చెప్తే అన్ని విషయాలు మ్యాచ్ అయితే కనుక డెఫినెట్ గా Madhuri deserve for the ration manager అని చెప్పి చెప్పడము. సో అన్ని విషయాల్లో మాధురి క్లియర్ గా చెప్పింది. సో నాకు తెలిసి మాధురికి ఇప్పుడు ఉన్నంత తలనొప్పి ఇంకెప్పుడు ఉండదు. అంటే రేషన్ మేనేజర్ అయితే ఇంకెక్కువ గొడవలు అవుతాయి, ఇంకెక్కువ తలనొప్పి ఉంటుంది. బట్ డెఫినెట్ గా మాధురి రేషన్ మేనేజర్ అయితే ఇంకెక్కువ గొడవలు అవుతాయి. అంతేకాకుండా తను మేనేజ్ కూడా చేయలేదు. అండ్ దివ్య చాలా హ్యాపీగా నాకు ఏమీ పొసెసివ్నెస్ లేదు, ఈ రేషన్ మేనేజర్ నేనే చేయాలని చెప్పేసి నేను వాష్రూమ్స్ కూడా ఓకే అడిగాను నేను. సో మాధురి చేస్తా అంటే కూడా నాకు కూడా ఓకే అని చెప్పి చెప్పడము. సో నాగార్జున కూడా యాక్సెప్ట్ చేశారు, మాధురిని రేషన్ మేనేజర్ చేశారు.